శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Bhakthi Margam ప్రేక్షకులకి అనేక శుభాభినందనలు తెలియజేస్తూ మనము ధనుర్మాస వ్రతమును జరుపుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈ ధనుర్మాసంలో మనము ఈరోజు 9వ రోజుకి ప్రవేశించాము. ఈ 9వ రోజు పాటని మనకి అమ్మ ఇలా పాడుతున్నారు. ముందుగా ధ్యాన శ్లోకం చెప్పుకుని తర్వాత పాసురం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః. మనకి 6వ పాట దగ్గర నుంచి కూడా 15వ పాట వరకు కూడా గోపికల్ని లేదా ఆళ్వార్లను మేల్కొలుపుతున్నారని మనం చెప్తూ వెళ్తున్నాము. 6, 7, 8 పాసురంలో కూడా పొయ్గై ఆళ్వార్, పోదత్త ఆళ్వార్, పేయ ఆళ్వార్ అనే ముగ్గురు ఆళ్వార్లని మేల్కొలిపి ఈరోజు తిరుమణిసై ఆళ్వార్ అనే ఆయన్ని మేల్కొలుపుతుండగా కూడా మనకి గురువులు ఆచార్యులు మనకి చెప్తూ ఉంటారు. మనకి గోష్ఠిని అందరినీ కలుపుకుని వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో అమ్మ మనకి ఒక్కొక్క గోపికని మేల్కొలుపుతూ మనకి ఈరోజు 9వ పాసురంలో ఈ పాటని అమ్మ పాడుతున్నారు. మనము పాసురం చెప్పుకుంటున్నాము, శ్రద్ధగా ఆలకించవలసిందిగా ప్రార్థన. తూమణి మాడత్తు చుత్తం విళక్కెరియా తూపం కమలం తుయిలనైమేల్ కణ్వళరుం మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరువాయ్ మామీర్ అవళై ఎழுப்பீரோ உன் மகள்தான் ஓமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏம பெருந்தியல் மந்திரப்பட்டாளோ మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్నెన్ను నామం పలవం నవెన్రు ఏలోరింబావాయ్. మనకి అద్దాల మేడలు అంటే ఇప్పుడు వచ్చాయి. పూర్వం నుంచి అంటే మణులు పొదగబడినటువంటి సంపద కలిగినటువంటి మంచి భవంతిలో నిద్రిస్తున్నటువంటి గోపికని అమ్మ మనకి మేల్కొలుపుతున్నారు. అంటే తూమణి మాడత్తు చుత్తం విళక్కెరియా అంటున్నారు. అంటే మణులు పొదగబడినటువంటి భవంతిలో నిద్రిస్తున్నటువంటి అమ్మాయి అన్నమాట. ఈ అమ్మాయి అంటే సంపన్నురాలుగా మనం చెప్పుకోవచ్చు. సుత్తం విలక్కెరియా అంటున్నారు. అంటే విలక్కు అంటే దీపము, మణి అంటే ఏమిటంటే మనకి స్వయంగా ప్రకాశిస్తుంది అనమాట. దీపం విలక్ అంటే ఏంటంటే మనం వెలిగిస్తే అది ప్రకాశింపజేయబడుతుంది, మనకి ప్రకాశాన్ని అందిస్తుంది. ఈ మణులు అన్నీ ఉన్నటువంటి చక్కటి అద్దాల భవంతి లాంటిదని మనం చెప్పుకోవచ్చు. మణులు కాంతిని ప్రకాశిస్తాయి కదా, అలాగే ఆ కాంతి ఇచ్చేటువంటి మణులు పొదగబడినటువంటి మేడలో నిద్రిస్తున్నటువంటి అందమైన గోపిక ఈ అమ్మాయి అన్నమాట. ఈ అమ్మాయిని లేపుతున్నారు. ధూపం కమలం తుయిలనమేల్ కన్వలరుం అంటున్నారు. అంటే వీళ్ళకి ఆ లోపల ఉన్నటువంటి గోపిక నిద్రిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో అప్పటికే పూజ మొదలైనటువంటివి జరిగి ఉండవచ్చు. ఎందుకంటే ఆ తలుపు సందులోంచి ధూపం కమలం అంటున్నారు మనకి. అంటే ఏంటంటే అగరబత్తి వాసన వస్తుంది, సువాసన వస్తున్నదని చెప్పి వీళ్ళకి తెలుస్తుంది అనమాట. అంటే లోపల ఈ అమ్మాయి నిద్రిస్తోందో తెలియదు ఏమిటో అని చెప్పి అనుకుని, మాకు కృష్ణ పరమాత్మ సేవ మీ ఇంట్లో జరిగినట్లుగా అర్థం వస్తోంది. ధూపం కమలం తుయిలన మేల్ కన్వలరం అని చెప్తున్నారు. ఆ ధూపం యొక్క సువాసనలు వెదజల్లబడుతున్నాయి, మాకు తెలుసునమ్మా అని చెప్తున్నారు. మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరువాయ్. మీ మేడ భవంతి ఎలా ఉన్నదంటే మేము లోపలికి వద్దామంటే కూడా మాకు ఎటు నుంచి రావాలో దారి తెలియట్లేదు. మణిక్కదవం తాళు తిరువాయ్ అన్నారు. అన్నీ మణులే ఉన్నాయి, ఎక్కడ మణి ఏది తాళమో ఏదో తెలియట్లేదు మనకి. అందుకని చెప్పి ఆ మణులు పొదగబడినటువంటి తలుపులు ఉన్నటువంటి దాని ద్వారాన్ని తాళు తెరవా అన్నారు. ఆ తాళం తెరవమని చెప్తున్నారు. ఇంకా అప్పటికి కూడా ఆ గోపిక నిద్రిస్తుంటే ఆ గోపిక యొక్క తల్లిని, అంటే వీళ్ళకి మేనత్త వరుస అవుతుందన్నమాట. మామాన్ మగలే మణికదవం తాళ్ తిరువాయ్ మామీర్ అవలై ఎజుప్పీరో. అమ్మా నువ్వు ఓ మేనత్త, మీ యొక్క అమ్మాయిని మేలుకొలిపి మాతో పంపించు అని చెప్తున్నారు. మామీర్ అవలై ఎజుప్పీరో మేలుకొలిపి అని చెప్తూ, ఉన్ మగల్దాన్ ఓమయో అన్రిచ్చివిడో అనందలో యమ పెరుందియల్ మందిర పట్టాలో అన్నారు. ఏంటమ్మా ఇంతలా మేము చెప్తున్నప్పటికీ కూడాను మీ అమ్మాయి లేవట్లేదు, కారణం ఏమై ఉంటుంది అంటే మనకి ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా కొంచెం మనం ఎక్కువసేపు లేపినప్పుడు వాళ్ళు లేవలేదనుకోండి, మనకి ఏమంటే కొంచెం చికాకు లాంటిది వస్తుందన్నమాట. అలాగే వీరికి కూడా ఏమంటే కొంచెం అలా చెప్తేనా లేస్తారని చెప్పి ఏమిటా మొద్దు నిద్రను మనం లేపుతూ ఉంటాం కదా, కొంచెం లేపకపోతే మనం కొంచెం కోపం తెచ్చుకున్నట్లుగా మనకి వస్తుంది. కానీ ఏంటంటే ఇక్కడ వీళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఉన్ మగల్దాన్ ఓమయో అన్రిచ్చెవిడో అనందలో అంటున్నారు. మీ అమ్మాయి మోగిదా లేకపోతే చెవుడా చెవిటిదా లేకపోతే ఆనందలో అంటే ఎవరన్నా కనికట్టు లాంటిది కట్టారా, మంత్రం వేశారా, అలాగే మంత్రముగ్ధంగా నిద్రిస్తోందా ఏమిటి అని చెప్పి అంటుంటే అదేమిటమ్మా అని చెప్పి ఆ లోపల ఆ పెద్ద ఆవిడకి వాళ్ళ అమ్మకి కోపం వచ్చినట్లుగా అనిపించి, అయ్యయ్యో అలాంటి మాటలు పలకండమ్మా, చెమిటిది మోగది అందమేమిటని చెప్పి చెబుతుంటే ఆవిడ ఏం చెప్పిందంటే, ఈ అమ్మాయికి కృష్ణ Bhakthi వల్ల ఇంకా నిద్రలో ఉన్నదేమో, బహుశా ఆ కృష్ణుడి యొక్క నామాలు ఏమన్నా చెప్పండి, అప్పుడు పోనీని లేస్తుందేమో అని చెప్పి వీళ్ళ మేనత్త చెప్తున్నట్టుగా చెప్తూ, మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్నెన్ను నామం పలవం నవిన్రే లోరింబావా అంటున్నారు. అంటే ఏంటంటే ఆ యొక్క స్వామి యొక్క నామములు కీర్తిస్తే పోనీ నేను లేస్తున్నానంటే అప్పుడు వీళ్ళు ఆ నామములు మూడు నామములు చెప్తున్నారు. ఏమిటి ఆ మూడు నామములు అంటే మామాయన్, మాధవన్, వైగుందన్ అని చెప్తున్నారు. మామాయన్ అంటే మహామాయావి అని చెప్తున్నారు. మనము ముందు పాసురంలో కూడా చెప్పుకున్నాం, కృష్ణ పరమాత్మ ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు చేస్తారు. మనకి 5వ పాసురం మాయనేమన్న వడమదురైలోను, అలాగే 15వ పాటలో కూడా మాయనే పాడే లోరింపావా అని చెప్పి లోరింబావా అని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఇందులో ఏంటంటే మామాయన్ మాధవన్ వైగుందన్. మామాయన్ అంటే ఆశ్చర్యకరమైనటువంటి చేష్టలు చేసేటువంటి కృష్ణుడని, మాధవన్ అంటే మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే పొందినవాడు అనమాట. అంటే క్షీరసాగర మథనం అప్పుడు లక్ష్మీదేవి వస్తే ఆవిడని గ్రహించినటువంటి స్వామి కాబట్టి అప్పటి నుంచి ఆయనకి మాధవుడు అని చెప్పి పేరు వచ్చిందనమాట. మామాయన్ మాధవన్ వైగుందన్, వైకుంఠవాసులు అన్నమాట స్వామి. ఆ వైకుంఠవాసులను కూడా నామం పరవం నవీన్రే లోరింబావా అని చెప్తూ మేము ఆ మూడు నామాలు కీర్తిస్తున్నాము, నువ్వు మాతో వచ్చి మా గోష్ఠిలో కలిస్తే మనమందరం కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు అని చెప్పి అనేటప్పటికీ ఆ అమ్మాయి కూడా లోపల నుంచి వచ్చి వీళ్ళ గోష్ఠిలోకి చేరింది. ఈరోజు 9వ పాసురం ముగిసింది. రేపు 10వ పాటలోకి మనము నోతు స్వర్గం పొగినన్ రమణ అనేటువంటి పాసురంలోకి, అంటే స్వర్గ సుఖములన్నీ పొందుతున్నటువంటి దానా అని చెప్పి మనము 10వ పాటలోకి ప్రవేశిస్తూ మన గోష్ఠిని ముందుకు తీసుకువెళ్తున్నాము. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.